నా పేరు గోపి, నేను ఒంగోలు నుంచి వచ్చాను.
హ్మ్.
నాకు మొన్నటిదాకా డిస్ప్లే వేయటం, ఓన్లీ బాడీ వరకు చేంజ్ చేయటం వచ్చు మొబైల్, అంతకుమించి నాకేం తెలియదు. నాకు తర్వాత బోర్డ్ వర్క్ నేర్చుకోవాలనిపించింది.
హ్మ్.
అసలు కాంపోనెంట్స్ అంటే ఏంది, CPU రీబాలింగ్ అంటే ఎలా, అవన్నీ నాకు నేర్చుకోవాలనిపించింది.
హ్మ్. ఓకే.
నేర్చుకోవాలనిపిస్తే నాకు కుమారన్న తెలుసు.
హ్మ్.
కుమారన్న తెలిస్తే నేను ఇన్స్టిట్యూట్ ఇలా పెట్టానని చెప్పారు.
హ్మ్.
సరే అని ఇంక జాయిన్ అయ్యాను.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ రెడ్ బోర్డ్స్ ఇస్తారు. మనం బాగా చేస్తున్నామా లేదా అనేది ఐసీ ఎలా చేస్తున్నామని చూసి అప్పుడు మనకి వర్కింగ్ బోర్డు ఇస్తారు.
హ్మ్.
మన వర్కింగ్ బోర్డులో CPU, eMMC, పవర్ ఐసీ ఇవి మొత్తం మనం మార్చి ఆన్ అయితేనే మనకు వచ్చినట్టు వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు తర్వాత
తర్వాత చెప్పు.
వర్కింగ్ బోర్డు ఇస్తారు. మనకు వస్తేనే ఇక్కడి నుంచి పంపిస్తారు.
ఆ!
మనకు వచ్చిన దాకైతే దగ్గరుండి చెప్తారు.
ఓకే. అంటే ఈ 20 డేస్ ఎక్స్‌పీరియన్స్ నీకు ఎలా యూజ్ అయింది? ఎంతవరకు నీకు బాగా నచ్చిన అంశం ఇక్కడ ఈ ఇన్‌స్టిట్యూట్‌లో?
నాకైతే నమ్మకం కలిగింది.
హ్మ్.
బయటికి వెళ్తే నేను ఒక డెడ్ ఫోన్ వస్తే నేను రిపేర్ చేయగలను అని అయితే నమ్మకం అయితే వీళ్ళు ఇచ్చారు.
హ్మ్. ఓకే. ఈ 20 డేస్ నీకు ఇక్కడ ఎలా అనిపించింది? ఆ రూమ్ ఫెసిలిటీ గానివ్వండి, ఫుడ్ ఫెసిలిటీ గానివ్వండి.
రూము అవన్నీ బాగానే ఉంటాయి, ఫుడ్ అయితే బాగానే ఉండిద్ది.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఇక్కడ మీ ఒంగోలు నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్తావు?
BCI is best.
Okay. ఎందుకు బెస్ట్?
అంటే ఏ ఇన్స్టిట్యూట్లో నమ్మకం ఉండదు. ఏ 25 డేస్ చెప్పేసి వదిలేస్తారు.
హ్మ్.
వీళ్ళు ఎలా కాదు, మనకు లైఫ్ టైం సపోర్ట్ ఇస్తారు, మనకి దగ్గరుండి అన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం ఒకటికి రెండు సార్లు ఒక బోర్డు డెడ్ బోర్డు పోయినా కూడా వర్కింగ్ బోర్డు ఇంకో బోర్డు ఇస్తారు.
హ్మ్.
దాని గురించి నువ్వు పోగొట్టావు అదేం ఉండదు.
హ్మ్.
పోయినా కూడా ఇంకోటి బోర్డు సపోర్ట్ ఉండేది మెయిన్.
హ్మ్.
బయట ఇన్స్టిట్యూట్లో సపోర్ట్ ఉండదు.
ఓకే. హ్మ్. అంటే ఇంతకుముందు ఎక్కడికైనా ఎళ్లి నేర్చుకొని బొక్కబోర్లా పడ్డం ఏమన్నా జరిగిందా?
అలా ఏం లేదు, అలా నేను స్టార్టింగ్
ఆ! హ్మ్. Direct attack. Okay. ఫైనల్‌గా కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు.
కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి బీసీఐ is best. వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా కూడా వేస్ట్, మీకేం రాదు.
హ్మ్.
ఇన్స్టిట్యూట్కి వచ్చి ఒకసారి ట్రై చేస్తే మీకే నమ్మకం కలిగిద్ది.
Okay. Thank you.